సాయంకాలపు ఆరాధన క్రమాన్ని జరిపించుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము. సభ. అప్పుడు నా నోరు నీ స్తోత్రమును బయలుపరచును. ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. ఓ ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడు యుగాయుగములందుండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఉత్తర ప్రత్యుత్తరాల భాగము అయిన అనంతరము త్రియేకుని మహిమ పాడుకుందాం. పరిశుద్ధాత్మకు ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగాయుగములందు ఉండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రసంగము అయిన తరువాత పాడవలసిన కీర్తన. దహన బలి నీకు నానిష్టము మరియు దైవ బలులు విరిగిన యాత్మయే. యెహోవా దేవా, విరిగి నలిగిన యట్టి హృదయంబు లక్ష్యంబు చేయవు. నీ కటాక్షముతో సీయోనుకు ఇప్పుడే నెనరు తోడను మేలు చేయుము. ప్రాకటంబుగాను యెరూషలేమునకు ప్రాకారములను గట్టింపుము. అంతట నీతియుక్తంబులౌ బలులు యాగములు సర్వాంగ హోమము లెంతో ఇష్టంబౌ బలిపీఠము మీద నిన్ను కోడెల జనులర్పింతురు. దహన బలి నీకు నానిష్టము మరియు దైవ బలులు విరిగిన యాత్మయే. ప్రార్థన. ప్రభు నేర్పిన ప్రార్థన దీవెన తర్వాత పాడవలసిన సెలవు గీతం. శిలువ రక్త ధారాలు ప్రవహించుచున్నవి, ఎవరైనా దానిలో మునిగిన శుద్ధి నొందేదారు. నేనమ్ముదున్ నేనెరుగుదున్ యేసున కోరకు, నేనమ్ముదున్ నేనెరుగుదున్ యేసుని కోరకు. సిలువలోన బలియాయే నిన్ను రక్షింపాను, సిలువలోన బలియాయే నన్ను రక్షింపాను. ఆమేన్.